సార్, ఏపీలో చంద్రబాబు నాయుడు వంద రోజుల పాలన ఓవరాల్గా మీకు ఎలా అనిపించింది?
అంటే రాజకీయాలు ఏం చేస్తారండి మరి? విమర్శలు లేకుండా ప్రశంసలు చేస్తారా? సో రాజకీయాలు ఎప్పుడైనా ఎవరైనా చేసే పని అది కదా. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు కూడా చంద్రబాబు నాయుడు విమర్శించలేదా? వంద రోజులు ఏంటి, ఐదేళ్ళు విమర్శించారు కదా.
హ్మ్.
చంద్ర జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు అధికారం ఉన్నప్పుడు నరేంద్ర మోడీ పదేళ్ళ నుంచి అధికారంలో ఉన్నాడు. ఇంకా పాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడం లేదా? యాభై ఏళ్ళ కిందట ఎమర్జెన్సీ గురించి మాట్లాడతలేడా? యాభై ఏళ్ళ కింద ఎమర్జెన్సీ కూడా మాట్లాడుతున్నారు కదా. రాజకీయాల్లో ప్రత్యర్థుల్ని వంద రోజులైనా కాదు వెయ్యి రోజులైనా కూడా అదే మాట్లాడతారు. ఎందుకంటే దానికి సహ సహజం కదా. గత ప్రభుత్వాల్ని గత గతంలో అధికారంలో ఉన్న వారిని విమర్శించడం వల్లనే అధికారంలోకి వచ్చారు కదా. జగన్ ప్రభుత్వం పైన అటాక్ చేసే కదా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చింది. అటాక్ ఎందుకు ఆపుతాడు? అందువల్ల రాజకీయాల్లో సహజమే, ఎవరున్నా తమ ప్రత్యర్థుల్ని నిరంతరం అటాక్ చేస్తూనే ఉంటారు. చేయకపోతే ప్రజలకు రాజకీయంగా ఏ మెసేజ్ పంపించిన వాళ్ళు అవుతారు. మనం థియరిటికల్గా చెప్పుకుంటాం, ఏ రాజకీయాలకు సంబంధం ఏంటి, ఎన్నికలప్పుడే రాజకీయాలు ఉండాలి, మిగతా టైంలో పాలన పైన కేంద్రీకరి పాలన పైన కేంద్రీకరించినా కూడా రాజకీయంగా దాడి జరుపుతూనే ఉంటారు. అది ఏ పార్టీ అయినా చేస్తుంది, ఎప్పుడైనా చేస్తుంది.